ఇట్రామ్మా, ఏం చదువుతున్నావా నువ్వు? ఏం చదువుతున్నావు? 10th class. నువ్వే వేసావా? నువ్వు ఎవరు వేసారు అది? నువ్వే వేసావమ్మా? గుడ్ గుడ్ పెయింటర్వా? రామ్మా తల్లి, thank you అమ్మా. తీసుకో, నీది ఇచ్చేసి రామ్మా. ఓకే అమ్మా, thank you అమ్మా.
సార్ సార్ సార్, అది గ్రామ కంఠం కింద వేశారు సార్. లాస్ట్ టైం అయినప్పుడు మేము ఎంఆర్ఓకి విఆర్ఓకి అర్జీలు పెట్టాం సార్.
తీసుకోమ్మా. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you, thank you.
నా పెన్షన్ ఆగిపోయింది, నా బియ్యం కార్డు ఆగిపోయాక నీదే
Okay okay, ఇది కనుక్కోండి.
నీదేది సార్? ఎవరికి
మీకు పెన్షన్ ఇస్తారు కదా,
నాకు ఆగిపోయింది సార్.
ఇది రెండు తీసుకోండి.
డిఎంహెచ్ఓ పెన్షన్ వెరిఫై చేస్తాను సార్.
ఇది తీసుకోండి. ఆ చేతులు కాళ్ళు అవన్నీ చేయించడానికి జైపూర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవి ప్రతిమన చెప్పండి, అది స్ట్రక్చర్ చేసి ఎక్కడా లేకుండా అందరూ చేయాలి.
పొలం ఏర్పాటు చేయండి సార్. పొలం ఏర్పాటు పొలం ఏర్పాటు చేయండి సార్.
ఏమ్మా
పొలం సార్ ఏర్పాటు చేయండి సార్.
వర్కౌట్ చేద్దాం.
సార్ సార్ నాది ఇద్దరు వికలాంగ సార్, నాది.
చెప్పాను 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 చెప్పాను. పక్కన కనుక్కోండి, వెరిఫై. మార్కాపూర్ అయితే అక్కడ పంపించాను, మీ మాత్రం మీరు తీసుకొని అవన్నీ పంపించాను. మార్కాపూర్ అయితే అది ఇలా పంపాను.
ఇవన్నీ
అన్ని అరటి చెట్లు అన్ని ఆర్గానిక్తో చేసాం సార్. రెండు బర్రెలు ఉన్నాయి సార్. రెండు బర్రెలు మన చెట్టు కాయలు అవి చూడండి సార్, బాగా వచ్చినాయి.
మొత్తం ఆర్గానిక్.
Organic sir.
మొత్తం దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి ఏం లేదు సార్, నెలకు ఒక సంవత్సరానికి ఒక గెల వచ్చింది సార్ మనకి.
ఆర్గానిక్.
అవి ఆడ ఉన్నాయి సార్, ఆ దొడ్లో అన్ని అరటి చెట్లు వేసాం సార్.
మన ఆడియో జనరల్ వేసేసుకున్నారు అన్న, నేను అక్కడ పాయింట్లోకి వెళ్ళిపోతాను. ముగ్గురు ఉన్నా అక్కడ
అవి 5 లీటర్లు వస్తాయి సార్, పొద్దున్న 3 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు.
అన్నా. ఆడియో మనం జనరల్ వేసేసుకున్నాం, నేను ముగ్గురు ఉన్నాం అక్కడ, పాయింట్లోకి వెళ్ళిపోతా.